2-3 రోజులుగా హైదరాబాద్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలను చూస్తే ఎక్కడో ఏదో తేడా కొడుతోంది. Chandrababu నోట జై Telangana నినాదం.
నాకు ఇటు Telangana అటు ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు లాంటివి. అందుకే ఆ రోజు ఒకే మాట చెప్పాను, నేను ఏ పక్క కూడా సైడ్స్ తీసుకోకుండా రెండు ప్రాంతాల ప్రయోజనాల లక్ష్యంగా పనిచేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
హైదరాబాద్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి మళ్లీ తాళాలు తీశారు. ద్వారాలు తెరుచుకొని ఉన్నాయి. ఏపీలో 164 సీట్లతో గెలిచిన ఉత్సాహం Chandrababu మళ్లీ Telangana వైపు చూసేటట్లు చేసింది. ఇక్కడ ముఖ్యమంత్రి అనుకూలం, ఇక్కడ బీజేపీ వాళ్ళు అనుకూలం, బీఆర్ఎస్కి కాలం చెల్లిపోతుంది. ఇలాంటి ఎన్నో లెక్కలు వేసుకుని Chandrababu మళ్ళీ Telangana లో చక్రం తిప్పాలి అనుకుంటున్నారా? Chandrababu మాటలు, ఆయన అడుగులు చూస్తే అలాగే అనిపిస్తోంది. Telangana లో అంతరించిపోయిందనుకున్న టీడీపీని Chandrababu మళ్ళీ బతికించాలనుకుంటున్నారు. 2028 టార్గెట్గా Chandrababu Telangana కోసం వ్యూహం సిద్ధం చేస్తున్నారు. రాజకీయమే వ్యసనంగా బతికే chandrababu naidu లాంటి వాళ్లకు గెలుపు ఇంకా ఎక్కువ కిక్కిస్తుంది. మరిన్ని గెలుచుకోవాలని మనసు ఉసిగొల్పుతుంది. అందుకే Telangana లో తన పని మొదలు పెట్టేశారు Chandrababu. ఏపీలో 164 సీట్లతో గెలిచి ముఖ్యమంత్రి అయ్యాక మొట్టమొదటిసారిగా Chandrababu హైదరాబాద్ వచ్చారు. ఆ సందర్భంగా జరిగిన హడావుడి చూస్తే అందరికీ ఎక్కడో ఏదో డౌట్ కొట్టక మానదు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ సిటీ మొత్తం పెట్టిన కటౌట్లు, బ్యానర్లు, ఫ్లెక్సీలు, హోర్డింగులతో మామూలు హడావిడి లేదు. ఎయిర్పోర్ట్ నుంచి Chandrababu ఇంటి వరకు భారీ క్యాన్వాయ్తో బాబుగారిని ఊరేగింపుగా తీసుకొచ్చిన సీన్ చూస్తే దీని వెనుక ఏదో ఒక పెద్ద పథకమే ఉందనేటువంటి అనిపించక మానదు. అంతేకాదు, ఏ రాష్ట్రమైతే ఓటుకునోటు కేసులో తనను వెళ్ళగొట్టిందో, ఏ ప్రగతి భవన్ నుంచైతే తనను వేధించారో, వెక్కిరించారో, అదే రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానంపై ప్రగతి భవన్లో Chandrababu కాలు పెట్టి తనేంటో నిరూపించుకున్నారు. అంతేకాదు, హైదరాబాద్లో సభ కూడా పెట్టారు. మళ్లీ Telangana లో రాజకీయం చేస్తానని జై Telangana నినాదం ఇచ్చారు.
మీకే కాకుండా Telangana మారుమూల ప్రాంతాల్లో ఉండే తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై Telangana, జై తెలుగుదేశం, జై Telangana.
ఎప్పటిలాగే హైదరాబాద్ని తానే అభివృద్ధి చేశానని, తాను చేసిన అభివృద్ధిని టీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు కొనసాగించాయని చెప్పుకొచ్చారు. Telangana తో, హైదరాబాద్తో తన అనుబంధం విడదీయలేనిదని చెప్పడం ద్వారా మరోసారి ఇక్కడ తన రాజకీయం మళ్లీ ప్రారంభమవుతుందని పరోక్షంగా సిగ్నల్ ఇచ్చారు బాబు. ఓటుకు నోటు కేసు తర్వాత తెలుగుదేశానికి Telangana తో బంధం తెగిపోయింది. 2018లో Telangana లో ఉనికిని కాపాడుకోవటం కోసం అత్యంత నీచాతి నీచమైన రీతిలో జీవితాంతం వ్యతిరేకించిన కాంగ్రెస్తోనే పొత్తు పెట్టుకున్నారు Chandrababu. అందుకు మూల్యం కూడా అనుభవించారు. అడ్రస్ లేకుండా పోయారు. 2023 Telangana అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికీ పోటీ నుంచి పూర్తిగా విరమించుకున్నారు. నిజానికి ఆ సమయంలో ఆయన రాజమండ్రి జైల్లో ఉన్నారు. ఆ కారణంతో తెలివిగా ఎన్నికల నుంచి తప్పుకున్నారు. తిరిగి ఇప్పుడు ఆంధ్రాలో గెలవటం ద్వారా Chandrababu లో ఆశలు చిగురించాయి. దానికి తగ్గట్లుగానే పావులు కదిపారు. Telangana ప్రభుత్వంతో చర్చలు వంకతో హైదరాబాద్లో భారీ సెటప్తో అడుగుపెట్టి Telangana ప్రజల అటెన్షన్ను తన వైపుకు తిప్పుకోగలిగారు. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్లో టీడీపీ ప్రాధాన్యత పెరగడంతో మరోసారి Chandrababu రాజకీయానికి పదును పెరిగింది. Chandrababu హైదరాబాద్లోకి రాగానే ఇప్పుడు వేరే పార్టీలో ఉన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అరికెపూడి గాంధీ లాంటి పాత టీడీపీ నేతలు ఆయన్ను కలిసి మంతనాలు ఇప్పటికే ప్రారంభించేశారు. Telangana లో టీడీపీ తుడిచిపెట్టుకుని పోయినా టీడీపీనే నమ్ముకుని, Chandrababu నే నమ్ముకుని ఇప్పటికీ Telangana టీడీపీలో ఉన్న అరవింద్ గౌడ్, బక్కాల నరసింహులు లాంటి వాళ్ళు బాబు రాకను హడావిడి చేస్తున్నారు. బాబు వ్యూహం పక్కాగా అమలైతే Telangana లో టీడీపీ పునరుజ్జీవం తప్పదు. Telangana సీఎం రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి వచ్చారు కనుక Chandrababu ను ఎలాగూ గట్టిగా నిలదీయలేరు. రేవంత్ కావాల్సిందల్లా బీఆర్ఎస్ అంతం మాత్రమే. 2028 అసెంబ్లీ ఎన్నికల నాటికి ఏపీ తరహాలోనే Chandrababu naidu Telangana లో కూడా బీజేపీ, టీడీపీ, జనసేనతో కలిపి కూటమి కడితే ఇక్కడ పరిస్థితి మారిపోవచ్చు. అంతేకాక అన్ని సమస్యలకు కారణమైన బీఆర్ఎస్ను కూడా అంతం చేసేయచ్చు. ఇప్పటికే కాలం చెల్లిన నినాదాలతో, అవినీతి ఆరోపణలతో టీఆర్ఎస్ రోజు రోజుకి కునారిల్లిపోతోంది. అందుకే Chandrababu మాస్టర్ ప్లాన్తో సిద్ధమయ్యారు. రాజకీయాల్లో ఓపికగా వేచి చూడటం అనే ఫార్ములాను తొలి నుంచే సక్సెస్ చేసిన ఆయన Chandrababu ఇప్పుడు అదే ఫార్ములాను ప్రయోగిస్తున్నారు. ఆంధ్రాలో ఆపరేషన్ సక్సెస్ అయింది కనుక Telangana లో తన వ్యూహం అమలు చేయబోతున్నారు.
జై తెలుగుదేశం, జై Telangana, జై తెలుగుదేశం, జై Telangana.